ఆత్మకూరు చేస్తున్నానని ఎమ్మెల్యే మంత్రి ారాయణ రెడ్డి ఆయన ఆత్మకూర్ పట్టణంలో జరిగిన ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి రోజు టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బిజీగా ఉండి కూడా ఆత్మకూరు నుంచి తననే పోటీ చేయమని ఖరారు చేసి ఫోన్ చేసి చెప్పారని ఇది దైవానుగ్రహంగా భావిస్తున్నానని ఆత్మకూరు నియోజకవర్గం నెల్లూరు నగరంలో టీడీపీ గెలిచేందుకు ఆత్మకూరు నియోజకవర్గం రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నియోజకవర్గ అభ్యర్థులుగా ఈరోజు మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి నేను ఇక్కడ పోటీ చేయడం అనేటువంటి విషయం ఇది భగవత్ ప్రేరిత అలాగే ప్రధాన జాతీయ రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు కూడా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి నీవు పోటీలో నిలబడాలని చెప్పి వారు ఆదేశాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది అనేక మాసాలుగా దీని మీద చర్చ నడుస్తూనే ఉంది ప్రజల్లో నడిచింది రాజకీయ పార్టీల మధ్య నడిచింది మీడియా అత్యుత్సాహంతో కూడా నడిచింది దీనికి ఒక ముగింపు తీసుకురావడం అనేటువంటిది ఈరోజు శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మహాశివరాత్రి పర్వదినాన చిలకలమరి దగ్గర శివాలయము సోమేశ్వర స్వామి ఆలయము ఆ పరిధిలో పూజలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఢిల్లీలో ఉండి కూడా ఆత్మకూరు నియోజకవర్గానికి నీవే పోటీలో ఉంటున్నావు నిన్ను మేము ఖరారు చేయడం జరిగింది మీరు పోటీ చేయండి అని చెప్పి అక్కడి నుంచి ఆయన ఆదేశించడం జరిగింది నేను ఆనాడే సోమశెల్లోనే దీన్ని ప్రకటించాను కూడా మరి ఇప్పుడు కూడా ఈ సందర్భంలో కూడా నేను మీడియా ద్వారా తెలియజేసేది ఏమంటే జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను ఇక్కడ పోటీలోకి రావడం జరుగుతుంది తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో త్వరలోనే తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తుంది ఒక్క ఆత్మకూరు నియోజకవర్గంతోనే కాకుండా ఉదయగిరి నెల్లూరు రూరల్ కావలి ఇలాంటి అనేక నియోజకవర్గాల్లో నెల్లూరు పట్టణం వీటన్నిటికీ సంబంధించి మాకున్నటువంటి సంబంధాలని బాంధవ్యాలని దృష్టిలో ఉంచుకొని తెలుగుదేశం పార్టీ విజయానికి అందరం కూడా కృషి టీడీపీ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తు ఇవాళ కొత్తగా వచ్చింది కాదు గతంలో కూడా దశాబ్ద కాలం ముందు ఈ పొత్తు కొనసాగింది ఆ పొత్తు మధ్యలో కొంత విడిపడినట్టు మనకి కనపడిన మళ్ళీ తిరిగి కొత్త పొంతలు తొక్కుతూ కొత్త నీటితో చిగురు వేసిన విధంగా ఇవాళ జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన సరళితో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన ఈ మూడు పార్టీల కలయిక ఇవాళ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరచడం కోసం ఈ ఎన్నికల్లో ఈ కలయిక అనేటువంటిది వచ్చింది చాలామంది చెప్పవచ్చు అధికారం కోసం ఇవాళ ఇన్ని రకాలుగా పార్టీల నిర్ణయాలు ఉన్నాయని వాస్తవం ఏంటంటే ఇవాళ అటువంటి పరిస్థితి లేదు ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది అప్పుల పాలైపోయింది ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేకుండా పూర్తిగా నిలిచిపోయే పరిస్థితుల్లో రేపటి తరానికి ఏ రకమైనటువంటి సందేశం ఇవ్వాలి అనే ఆలోచనతో ఇవాళ యావత్ ప్రజానీకం ఈ రాష్ట్రంలో రేపటి తరం భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు కానీ ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి అనుభవించాలైన చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే మంచి జరగాలి ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి అని చెప్పి నిరంతరం తన శక్తిని అంతా ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క సంక్షేమానికి అందిస్తానన్నటువంటి సంకల్పంతో ముందుకొస్తున్నటువంటి జనసేన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళ కలయిక అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నూతన అధ్యాయాన్ని సృష్టిస్తుంది ఒక కొత్త మలుపుతో రేపటి తరానికి ఒక భవిష్యత్తును చూపిస్తుంది ఇవాళ నిలిచిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమం గాడి తప్పి దారి తప్పిన అనేక పథకాలు సరైన దారిలో అన్ని వర్గాల ప్రజలకి అందించే ప్రయత్నం నూతన ప్రభుత్వం ఈ కొత్త కలయికతో ఏర్పడిన తర్వాత చేయడం జరుగుతుంది అంతే ఇది ఎవరో నిందలు మోపినట్లుగా లేకుంటే నిరాధారమైన ఆరోపణలు చేసినట్టుగా రాజకీయ అవసరాల కోసం చేసినటువంటి కలయిక కాదు ఇది రాష్ట్ర భవిష్యత్తు కోసం యువతరం యొక్క భవిష్యత్తును నడిపించడం కోసం తీసుకున్న నిర్ణయం ఈ నిర్ణయంలో ఒక పార్టీకి పది సీట్లు ఎక్కువ రావచ్చు మరొక పార్టీకి పది సీట్లు తక్కువ రావచ్చు ఇవాళ సీట్ల యొక్క నంబర్ గేమ్ కాదు ఇది రాజకీయ సదరంగంలో పావుల్ని కదపడం కూడా కాదు రాష్ట్ర భవిష్యత్తుకి చేసేటువంటి ప్రతి అడుగు ఆ అడుగు అడుగై ఇవాళ ఒక మహా ఉప్పినై ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం యొక్క ఉనికి కోల్పోయే ప్రమాదాన్ని సృష్టించి ఈ మూడు పార్టీల కలయికతో కొత్త రాష్ట్ర ప్రభుత్వానికి నాంది పలుకుతుంది రాబోయేటువంటి రెండు మాసాల్లో అని చెప్పి వాళ్ళు మేమందరం భావిస్తాము